మనము సభను పరమేశ్వర స్వరూపంగా భావించి పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారము అని చెప్పి కార్యక్రమం ప్రారంభిస్తాం. విభీషణశ్చ యువరాట్ తారాసుతో జాంబవాన్ మధ్యే నీల సరోజ కోమల రుచిం రామం భజే శ్యామలం అని ప్రార్థన చేశాడు. రామాముక్కులు నీదు నామమునకున్ రమ్యాంఘ్రి పద్మాలకున్. మా అమ్మకు నేను ఒక బంగారు గొలుసు ప్రజెంట్ చేశాను, లక్ష రూపాయలు పెట్టి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇది ఇంటి ఇంటి రామాయణం. వాల్మీకి కథ చూద్దామండి. వాల్మీకి కథ చూస్తే రామనామం గొప్పతనం ఏమిటో తెలుస్తుంది మనకి. వాల్మీకి ఎవరు అంటే మనకు వేదయకుల ధర్మమూలం, మనం ఆచరించాల్సిన ధర్మాలన్నీ వేదంలో ఉన్నాయి. మరి మీకు ఎందుకు చెప్తున్నానంటే రామాయణం వినటం వల్ల ఎంత ప్రయోజనం ఉంటుందో, రామాయణంలో చెప్పిన ధర్మాలను ఆచరిస్తూ మన జాతిని, మన ధర్మాన్ని, మన నైతికతను కాపాడుకున్నప్పుడే మన ఉనికి ఉంటుందండి. మాట ఏమిటో తెలుసండి, సంస్కృతం విన్నా, సంస్కృతం చదివినా మన బ్రెయిన్లో ఉన్న న్యూరాన్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి. ఇది చెప్పింది జేమ్స్ అనే అమెరికన్ శాస్త్రజ్ఞుడు. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో లండన్లోని ఒక మహావిజ్ఞాని వాళ్ళ నాన్నగారు ఆంధ్రదేశం నుంచి అమెరికాకు వెళ్ళి ఆ పిల్లవాడికి తెలుగు, సంస్కృతం రెండు పరిపుష్టంగా నేర్పించట. అది నేర్పించిన తర్వాత ఆయనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఇది ఎంత ఉపయోగపడుతుందో తెలిసారే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి మూలం సంస్కృతమే కదా అని చెప్పి ఒక పెద్ద ఆర్టికల్ రాశాడు. మీరు నెట్లో కొడితే ఇది దొరుకుతుంది మీకు అంటాం మనం. సో అంటే మటుకు ఆయన చాలా సంతోషిస్తాడట. మీకు అందుకే రామకథ శివుడికి చాలా ఇష్టము అని చెప్పటానికి పురాణంలో అనేక ప్రమాణాలు ఉన్నాయి. అలానే శివుడంటే నారాయణుడికి చాలా ఇష్టం అని చెప్పడానికి అద్భుతమైన గాథలు ఎన్నో ఉన్నాయి. దాన్ని పరాన్ని పురార్థం నవం కరోతీతి పురాణం అని పురాణానికి అర్థం అండి. అంటే ప్రాచీన విజ్ఞానాన్ని ఆధునిక జీవనానికి అన్వయించుకొని అభ్యుదయాన్ని ఎలా పొందాలో తెలియజేసేది పురాణం విషయానికి. అలానే సకల చరాచర సృష్టి చేసేటువంటి పరమాత్మ ఉదయించే జీవుల యొక్క కోరికలు తీర్చడం కోసం ఒక సాధనాన్ని తయారు చేశాడు. అదే యజ్ఞము. అదే భగవద్గీతలో చెప్తాడు, సహయజ్ఞ ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిష్యధ్వం ఏషవోద్విష్ట కామధుక్ దేవాన్ భావయతానేన తే దేవా భావయంతవః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యత. ఇలా దేవతలను యజ్ఞం ద్వారా ఆరాధన చేస్తూ మీ కోరికలు నెరవేర్చుకుంటూ, కోరికలు తీరిన తర్వాత మళ్ళీ వాళ్ళను తలుసుకుంటూ ఇలా పరస్పర సహకారంతో జీవనాన్ని కొనసాగించటమే మన జీవన విధానం. అదే భారతీయ జీవన విధానం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీ సమస్యలు ఎన్నైనా ఉండొచ్చండి, యజ్ఞానికి మించిన సాధన ఒకటి లేదు. పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి మీ మంత్రం ద్వారా దైవీ శక్తి వస్తుంది. ఈ ప్రాకృతికమైనటువంటి పదార్థాల ద్వారా వాతావరణం అంతా క్లీన్ అవుతుంది. అది సైంటిఫిక్గా ప్రూవ్ అయిందండి.
వన్ ఏ కార్యక్రమం కింద చేసుకోండి, కింద దీని రూపం.
అంటే ఫోన్ నిలబడుకో, ఫోటో తీస్తా.
ఆ?
ఇలా పెట్టుకోవాలి.